హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో అత్యంత ముఖ్యమైనటువంటి ఐకానిక్ టవర్ల గురించి అయితే మనం ఈరోజు చూద్దామండి. పనులు అక్కడ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మనమైతే చూద్దాం. ఐకానిక్ టవర్లో అన్నీ కూడా ఐదు. ఈ ఐదు ఐకానిక్ టవర్లో ఏ ఏ కంపెనీ కాంట్రాక్ట్ సంస్థలు నిర్మిస్తున్నాయో కూడా మనం ఇప్పుడు చూద్దామండి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఒకటి రెండు ఐకానిక్ టవర్లని ఎస్పీ కంపెనీ వారైతే నిర్మిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఎస్పీ కంపెనీ వారు నిర్మిస్తున్నటువంటి ఒకటి రెండు ఐకానిక్ టవర్ల దగ్గర అయితే మనం ఉన్నామండి. ఇక్కడ పరిస్థితిని కనుక మనం చూసినట్లయితే ఇక్కడైతే మనం క్లియర్గా కనుక మాట్లాడుకుంటే అండి, పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. అసలు చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏంటంటే అందరికీ ఉన్నటువంటి ప్రశ్న, ఇప్పుడు మనం చలికాలంలో నుంచి వేసవి కాలంలోకి వస్తూ ఉన్నాం. ఈ వేసవి కాలం అయిపోయిన తరువాత మరలా వర్షాకాలం మొదలవుతుంది. ఈ వర్షాకాలం కనుక మొదలైందంటే వర్షాలు కురుస్తాయి. అప్పుడు మనం లాస్ట్ ఇయర్ మనం చూసామండి, వర్షాల వలన ఈ ఐకానిక్ టవర్లలో ఎన్నిసార్లు ఈ పునాదులలో ఎన్నిసార్లు నీటిని పంపుల ద్వారా ఎత్తిపోసారో కూడా మనం చూడవచ్చు. అసలు ఇప్పటికీ మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, రాబోయే వర్షాకాలం లోపు ఈ పునాదులంతా కూడా పూర్తి చేసేసి నిర్మాణానికి వర్షాలు అడ్డం లేకుండా నిర్మాణాలు చేస్తారా అంటే, పునాదులు నిర్మాణం చేసిన తరువాత ఇక్కడ మొత్తాన్ని కూడా పూడ్చివేస్తారు. పూడ్చివేసినప్పుడు ఇంకా వర్షం ఎంత కురిసినా కానీ నిర్మాణాలకి ఆటంకం ఉండదు, ఎందుకంటే ఇక్కడ నీరు నిలబడదు కాబట్టి. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే వర్షాకాలం లోపు ఈ పునాదులంతా కూడా పూర్తవుతాయా లేదా అనేది ముఖ్యమైనటువంటి ప్రశ్న. పైగా ప్రభుత్వం కూడా ఈ ఐకానిక్ టవర్ల పైన చాలా శ్రద్ధ అయితే వహించిందండి. ఎందుకంటే అమరావతికే ఐకానిక్ లాంటి ఈ నిర్మాణాలు చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ సంస్థలకి కూడా మూడు సంవత్సరాల కాల వ్యవధిని విధించడం జరిగింది. అందువలన ఇలాంటి పరిస్థితుల్లో మనం కానీ చూసినట్లయితే ఈ వర్షాకాలం లోపు పునాదులు పూర్తవుతాయా లేదా అనేది మనం కానీ ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే అండి, దానికి సమాధానం మనం ఇప్పుడు మాట్లాడుకుంటే వర్షాకాలం లోపు వరకు కూడా కాదండి, ఇంకొక నెల రోజుల్లోనే ఈ ప్రాంతంలో దాదాపుగా ఈ పునాదుల పనులన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. మనమైతే క్లియర్గా చెప్పుకుంటున్నాం ఈ మాట ఏంటంటే, వర్షాకాలం వచ్చే వరకు కూడా కాదు, ఇంకొక నెల రోజుల్లో ఈ పునాదుల పనులు ఐకానిక్ టవర్ల దగ్గర పూర్తిగా పూర్తయిపోతున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పనులైతే అంత స్పీడ్గా జరుగుతున్నాయండి. మనం ఇంకొక విషయం కూడా మీ అందరికీ క్లియర్గా చెప్పాలి ఏంటంటే, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఐకానిక్ టవర్ల నిర్మాణం అయితే కొద్దిగా జరిగింది. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇదిగోండి, ఎక్కడి నుంచి అయితే పని ఆగిందో ప్రధానమైనటువంటి ఐకానిక్ టవర్లు ఎక్కడైతే పని ఆగిందో అక్కడి నుంచి మరలా మొత్తం యాభై ఫ్లోర్లు, నలభై ఫ్లోర్లు ఈ విధంగా అయితే ఐకానిక్ టవర్లను నిర్మిస్తారు అని మనకు తెలుసు. అయితే అప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గ్రౌండ్ ఫ్లోర్ అయితే కాస్తో కూస్తో పని జరిగింది. ఇప్పుడు మరలా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఎక్కడి నుంచి అయితే పని ఆగిందో ఇప్పుడు మరలా ఇంకొక ఫ్లోర్ కూడా పనులకైతే ఇక్కడ సిద్ధం జరుగుతుంది. మొత్తం చూడొచ్చు, కార్మికులు కానీ ఐరన్ వర్క్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకసారి గనక ఈ పునాదుల వర్క్ పూర్తయిపోయి మరలా ఫ్లోర్లు గనక ఫ్లోర్ స్థాయి గనక వచ్చినట్లయితే ఈ ఐకానిక్ టవర్లో ఇక నిర్మాణం చాలా స్పీడ్ అయిపోతుందండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇప్పటి వరకు మనం చూసింది ఒకటి రెండు ఐకానిక్ టవర్ల దగ్గర ఎస్పీ కంపెనీ వారు నిర్మించినటువంటి ఐకానిక్ టవర్లను చూసాము. ఇప్పుడు మనం ఎల్ఎన్టీ కంపెనీ వారు నిర్మిస్తున్నటువంటి మూడు నాలుగు ఐకానిక్ టవర్ల దగ్గరికి రావడం అయితే జరిగింది. ఇదిగో చూడొచ్చు, ఇక్కడైతే ఒక భారీ క్రేన్ కూడా పనిలో నిమగ్నమైపోయిందండి. ఇక్కడైతే కార్మికులు చాలామంది ఉన్నారు. మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చండి. ఇదిగోండి, కింద ఐకానిక్ టవర్ని మనం ప్రధానమైనటువంటి ఐకానిక్ టవర్ని చూద్దాము. మీకు నేను వివరంగా వివరిస్తాను, చూద్దాం. ఇదిగోండి, ఇది ప్రధానమైనటువంటి ఐకానిక్ టవర్ కనుక మనం చూసినట్లయితే కింది భాగం ఏదైతుందో ఇదిగోండి, అది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఆ సెంటరింగు ఆ ఐరన్ వర్క్ అంతా జరిగింది కదండి, అది ఇప్పుడు ఇదిగో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, ఈ కొత్తగా సెంటరింగ్ వర్క్ అదంతా జరిగింది కదా, అది ఇప్పుడు జరుగుతున్నటువంటి పని. అంటే ఫ్లోర్ల పని కూడా మొదలైపోయింది అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. దానితో పాటుగా మొత్తం పునాదికి సంబంధించినటువంటి పని కూడా ఈ మీకు ఒక వాల్ను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదిగో ఈ ఈ ఐకానిక్ టవర్ చుట్టూతా కూడా ఒక వాల్ను నిర్మించారు కదా, నిర్మిస్తున్నారు కదా. ఇదిగోండి ఇదిగోండి ఈ వాలు పని కూడా హైట్గా ఉంది కదా, ఈ వాల్ పని కూడా పూర్తి కావస్తుంది. ఇది కానీ పూర్తయిపోయినట్లయితే ఈ ఐకానిక్ టవర్ చుట్టూతా ఉండేటువంటి వాల్ పని కూడా పూర్తయిపోయినట్లయితే ఇక నిర్మాణాలలోకి వర్షాలు ఎంత కురిసినప్పటికీ కానీ నీరైతే రాదు. ఇక నిర్మాణం అయితే వేగంగా జరుగుతుంది. వర్షం నిర్మాణానికి ఎలాంటి ఆటంకము కలిగించదు అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇదిగో ఈ వాల్ పని చాలా వేగంగా జరుగుతుంది. ఇప్పుడు మనం మూడు నాలుగు ఐకానిక్ టవర్ల దగ్గర ఉన్నాము. ఇక్కడ పరిస్థితిని అయితే మనం ఇప్పుడు చూసామండి. ఇక మనం ఇప్పుడు ఐదవ ఐకానిక్ టవర్ దగ్గరికి వెళ్దామండి. ఐదవ ఐకానిక్ టవర్ దగ్గర పనులు ఏ విధంగా జరుగుతున్నాయో చూద్దాము. అది ఎన్సీసీ కంపెనీ వారైతే నిర్మిస్తున్నారు. మనం దగ్గరికి వెళ్ళి చూద్దామండి. మూడు నాలుగు ఐకానిక్ టవర్ల దగ్గర పనులు ఏ విధంగా జరుగుతున్నాయో ఇంకాస్త కూడా చూడండి. మనం చెప్పవలసింది అయిపోయింది, కానీ పని ఎలా జరిగిందో మీరు చూడండి.
చూస్తున్నారండి పనులు ఏ విధంగా జరుగుతున్నాయో. మీకు అక్కడ ఉండేటువంటి ఒరిజినల్ సౌండ్ని అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మనం అక్కడ నుంచి ఐదవ ఐకానిక్ టవర్ దగ్గరికి కనుక మనం వచ్చినట్లయితే ఎన్సీసీ కంపెనీ వారు నిర్మిస్తున్నటువంటి ఐదవ ఐకానిక్ టవర్ దగ్గరికి మనం రావడం జరిగిందండి. ఇక్కడ కూడా పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా చాలా స్పీడ్గా జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ టవర్ క్రేన్కి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభించడం జరిగిందండి. ఇక్కడ కార్మికులు పనిచేస్తున్నారు కదా, ఇదిగోండి ఈ ప్రాంతంలో టవర్ క్రేన్ రాబోతుంది. ఇక్కడ ఇంకొక మాట కనుక మనం చెప్పుకోవాలంటే ఈ ప్రధానమైనటువంటి ఐకానిక్ టవర్ దగ్గర ఒక వరుస కాంక్రీట్ కూడా వేయడం జరిగింది. రెండో వరుసకు కూడా వీరు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా కొత్తగా నిర్మాణం జరిగినటువంటి ప్రాంతమే ఇదంతా ఐకానిక్ టవర్లో. ఇదిగోండి వీరు కూడా ఈ ఐకానిక్ టవర్ చుట్టూతా కూడా వాల్ను నిర్మించే పని చాలా వేగంగా జరుగుతుంది. ఇది కానీ అయిపోయినట్లయితే ఇక వర్షాలతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పనులైతే ఈడ కూడా చాలా వేగంగా జరుగుతుంది. ఇదిగోండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రాంతంలోనే టవర్ క్రేన్ ఉండేది. అయితే తర్వాత అది ఆగిపోవటం వలన ఇప్పుడు ఆ టవర్ క్రేన్కి సంబంధించినటువంటి పునాది దెబ్బతిన్నది. ఆ దెబ్బతిన్నటువంటి పునాదిని తొలగించి కొత్తగా పునాది నిర్మిస్తున్నారు. తర్వాత టవర్ క్రేన్ ఇక్కడ ఇన్స్టాల్ చేస్తారు. ఒకసారి టవర్ క్రేన్ కనుక పనిలో నిమగ్నమైందంటే పనులు చాలా స్పీడ్ అవుతాయండి. ఇక ఇదిగోండి ఈ ప్రాంతంలోనే టవర్ క్రేన్ రాబోతుంది. ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో ఐకానిక్ టవర్ల దగ్గర రాబోయే వర్షాకాలంలోపు పునాదులు మొత్తం కూడా పూర్తయిపోతాయి. నిర్మాణానికి వర్షాలు ఎలాంటి ఆటంకం లేకుండా పనులైతే జరిగే విధంగా ఇక్కడ పనులు చాలా వేగంగా చేస్తున్నారని మనం ఈ వీడియో ద్వారా మీ అందరికీ క్లియర్గా తెలియజేస్తున్నామండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించి మరింత సమాచారాన్ని ప్రతిరోజు కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాజధాని అమరావతి అప్డేట్ ప్రతిరోజు మీకు కావాలంటే పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. దయచేసి public pulse media channel subscribe అవ్వండి. అందరికీ మరొక్కసారి నమస్కారాలు.